హాయ్ ఫ్రెండ్స్, చూసారా బంగాళదుంప వేపుడు పొడి పొడిగా ఎలా రావాలో చూపిస్తాను చూడండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఏమీ లేనప్పుడు ఉట్టు బంగాళదుంప తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసి రసం పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇవాళ బంగాళదుంప ఇష్టపడిన వాళ్ళు ఎవరండి? పెద్దోళ్ళు అయితే తినరు కానీ చిన్నపిల్లలు కానీ మామూలు ఎవరైనా సరే బంగాళదుంప ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఒక్కసారి అన్నీ ఒకలాగా ఉండవు కదా, వెరైటీ వెరైటీ కావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హాఫ్ కేజీ బంగాళదుంపలు, 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరకాయలు చెక్కు తీసుకున్నామండి. చెక్కు తీసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నాం. నా చేతులు చూసారు ఎంత నల్లగా ఉన్నాయో, అంత మరీ నలుపు కాదండి, మామూలుగా అలా ఫోన్లో మాత్రం అలా కనిపిస్తాయి. ముక్కలు వాటర్లో వేసుకుందాం. చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. ఆయిల్ పోసుకొని చూసారా తాలింపు గింజలు, సామెనపప్పు, పచ్చనిపప్పు, ఎండుమిరగాయ వేసేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసుకున్నాం. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు అటు ఇటు కలుపుదామండి. ఉల్లిపాయ వేగేదాకా వేపుకోవాలి ఉల్లిపాయ. చూసారా ఒక్కరు ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాం కూడా ఒక్కరు చిటికెడు సాల్ట్ వేసుకున్నాం. ఈ బంగాళదుంపలు వాటర్ లేకుండా ముందే గిన్నెలో తీసుకొని వడగట్టుకొని సన్నగా కోసుకున్నాం కదా. ఇప్పుడు ఆ బంగాళదుంపలు వేసేసుకున్నాం. వేసేసుకుని చూసారా అటు ఇటు కలుపుకున్నామండి 2 నిమిషాలు. ఎంతోసేపు పట్టదండి. ఉడకబెట్టి వేపుకుంటే కూర పాడైద్ది అన్నప్పుడు ఇలా వండుకోండి. 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం అన్నమాట. చూసారా మగ్గిపోయింది, సగం మగ్గిపోయింది కూర. ఇప్పుడు తురుముకున్న అల్లం ముక్క తింటుంటే ఆ ముక్క ఫ్లేవర్ తగులుతూ ఉంటుందండి. ఉట్టు కూర అయినా తినేయచ్చండి, ఏమీ లేనప్పుడు మసాలా లాగా చేసుకుని తినేయచ్చు. సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్నాక కలుపుకున్నాం. ఎక్కడన్నా ముగ్గు మగ్గంది ఉప్పు వేసుకున్నా కూడా మగ్గిపోద్దండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. మూడొంతులు మగ్గిపోయిందండి. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా బాగా మగ్గిపోయిందండి. కావాలంటే చూడండి, శనగపప్పు, కారం, జీలకర్ర, ఉప్పు 3 వేసుకొని ఫ్రై చేసుకున్నాం. చూసారా ఎంత బాగుందో. కొత్తిమీర, 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నామండి. వేగిపోయింది. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుంటున్నాము. చూసారా ఎంత బాగుందో, పొడి పొడిగా శనగపప్పు కనబడుతుంది కదా, తింటుంటే సూపర్గా ఉంటుందండి. రసం పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అట్లైనా చపాతీలైనా అలా పొడి పొడిగా వేసుకొని కాల్చుకొని రెండేపులా తింటే సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి.